Welcome to T V twenty four news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని సాల్మాన్పురం గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోవూరు మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర పిఏసీ సభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, నల్లపరెడ్డి రజిత్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. రాష్ట్ర విద్యార్థి విభాగ ప్రధాన కార్యదర్శి నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. రక్తదాన శిబిరంలో యువత పాల్గొని రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేశారు. అలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కేక్ కట్ చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరలా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారని, ప్రజలకు సంక్షేమ పాలన అందించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ కన్వీనర్ చెర్లో సతీష్ రెడ్డి, నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి, మల్లు జయరామిరెడ్డి, కృష్ణారెడ్డి, మహేష్ రెడ్డి, కౌన్సిలర్లు షాహుల్, షకీలా, మోర్ల జయంతి, ప్రమీలమ్మ, అనంతమ్మ, యానాదిరెడ్డి, లక్ష్మి, తేజ, పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్ ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్.
రండి మదన్న, భరతన్న.
మధు మధు ముందుకు రా. పిలు మధు పిలు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రజల మనిషి, పేదల పెన్నిధి, మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం మన రాష్ట్రంలోనే కాకుండా అటు తెలంగాణలోను, కర్ణాటకలోను, తమిళనాడులోను అన్ని స్టేట్స్లో చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలకు ఒక నిర్వచనం. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో చాలామంది ముఖ్యమంత్రులు పనిచేశారు. ఎవరు కూడా గ్రామ స్థాయిలో పేదల మనస్సు తెలుసుకుని అనేక సంక్షేమ పథకాలు చేపట్టి భారతదేశానికి ఒక ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఒక ప్రభుత్వం వచ్చింది మన రాష్ట్రంలో. ప్రజలు ఓట్లేస్తే రాలేదు, ఈవీఎంలను అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చారు. భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పద్దెనిమిది నెలలు దాటుతా ఉంది వచ్చి.
గ్రామ స్థాయిలో సంక్షేమ పథకాలు లేవు, అభివృద్ధి కార్యక్రమాలు లేవు, పేదలను పలకరించే వాళ్ళు లేరు. పూర్తిగా రాష్ట్రాన్ని గాలి కొదిలేశారు. అదే ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే గ్రామ స్థాయి నుంచి పరిపాలన ఏ విధంగా ఉండాలి అని చేసి చూపించాడు. సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాం, ఆర్బీకేలు తీసుకొచ్చాం, విలేజ్ క్లినిక్లు తీసుకొచ్చాం. అన్ని కార్యక్రమాలు వాలంటీర్సు, సచివాలయ సిబ్బంది, పార్టీ క్యాడరు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేస్, మంత్రులు అందరూ కూడా నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల కోసం పాటుపడ్డాం ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఈ రోజంతా నియోజకవర్గాలు గాలి కొదిలేసి ఎమ్మెల్యేలు, మంత్రులు, సంపాదనలు అందరూ కూడా డబ్బు యావ తప్పించి ఇంకొకటి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలు బాగుండాలి అని సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో చేపట్టాడు. విరుద్ధంగా ఈ ప్రభుత్వం డబ్బుంటే చాలు అని కోట్లకు పడగలెత్తి పేద ప్రజలను ఈరోజు గాలి కొదిలేశారు. ఈరోజు ప్రజలు బాధపడతా ఉన్నారు. జరిగిన మోసం గుర్తించారు. మేము ఓట్లేసాం జగన్మోహన్ రెడ్డి గారికి, మా ఓట్లు ఎక్కడికి పోయినా అని అడుగుతున్నారు ప్రతి గ్రామంలో. ఈవీఎంలు గెలిపించాయి చంద్రబాబు నాయుడిని ఒక పార్టీ సహకారంతో. దాంతో అధికారంలోకి వచ్చి ప్రజలతో నాకేం పని ఉంది, పేదలతో నాకేం పని ఉంది, నా చుట్టూ కోటీశ్వర్లు ఉన్నారు, మేము బాగుపడితే బాగుండు, మేము కోట్లు సంపాదించుకుంటే సరిపోతుందనే ఉద్దేశంతో ఈ పద్దెనిమిది నెలలు కూడా కాలయాపన చేసేశారు. ప్రజలు బాధపడతా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని వచ్చే అవకాశం ఉంది. జమిలీ ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. భారతదేశంలోనే జమిలీ ఎలక్షన్స్ పెట్టాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఖచ్చితంగా జమిలీ ఎలక్షన్స్లో రాష్ట్రంలో మరలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది. ఆయన నాయకత్వంలో సంక్షేమ కార్యక్రమాలు అంతకుముందు ఏ విధంగా జరిగాయో, అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరిగాయో అన్నీ కూడా కొనసాగిస్తాం. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన ప్రజల ఆశీర్వాదంతో ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా ఈ రాష్ట్రంలో ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఆయనే ముఖ్యమంత్రిగా ఉండి పేదల పక్షాన నిలబడి ఆయన ఆరోగ్యం అంతా కూడా బాగుండే విధంగా ముక్కోటి దేవతలను కోరుకుంటున్నాం.